Hello friends, welcome back to channel. Friends, Doctor N T R University of Health Sciences B Sc A H S అనగా B Sc paramedical sciences B P T and అదేవిధంగా బీఎస్సీ ఎంఎల్టీకి సంబంధించినటువంటి సెకండ్ ఫేజ్కి సంబంధించినటువంటి సీట్ అలాట్మెంట్స్ అయితే మనకి రానే వచ్చేసినాయి అనమాట. దీనికి సంబంధించిన సీట్ అలాట్మెంట్స్ మనకి చూసుకోవచ్చు, ఇందులో అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. And last date for reporting వచ్చేసి మనకి ఫోర్టీన్త్ ఆఫ్ ఫిబ్రవరి రోజు వరకు అయితే మనమైతే రిపోర్టింగ్ అయితే చేయొచ్చు. సో ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో పెట్టేసుకోండి. సో మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా పాస్ చేస్తున్నాను కాబట్టి ఫర్ that నా ఎఫర్ట్స్ కనుక మీకు వాల్యుబుల్ కనిపిస్తే సో లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఒకటి ఏంటి అంటే ఈ యొక్క ఈ యొక్క టైంలో ఎవరైతే ఎవరికైతే రెండు ఉంటాయన్నమాట. లైక్ మీకు కనుక ఫేజ్ వన్లో సీట్ వచ్చింది అండ్ ఆ యొక్క సీట్ వచ్చింది కానీ ఆ కాలేజ్ కంటే బెటర్ కాలేజ్ పెట్టేసుకుందామని చెప్పేసి సెకండ్ ఫేజ్కి మీరు వెళ్ళారు. ఇక్కడ సెకండ్ ఫేజ్కి వెళ్ళేసిన తర్వాత ఇక్కడ సీట్ వచ్చింది, ఆల్రెడీ మీరు ఫేజ్ వన్లో రిపోర్ట్ చేశారు, సెకండ్ ఫేజ్లో మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు, ఇక్కడ సీట్ అలర్ట్ అయింది. సెకండ్ ఫేజ్లో సీట్ అనేది అలర్ట్ అయితే మీకు ఫస్ట్ ఫేజ్లో ఏదైతే రిపోర్టింగ్ చేసి మీరు five thousand six hundred rupees pay చేసి అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేశారో, సో అయినప్పటికీ ఈ యొక్క ఫేజ్ వన్లో వచ్చిన సీట్ అనేది క్యాన్సిల్ అవుతుంది. ఎప్పుడు మీకు సెకండ్ ఫేజ్లో సీట్ అనేది అలర్ట్ అవుతాయి. If in case second ఫేజ్లో సీట్ అనేది అలర్ట్ అవ్వలేదు అనుకోండి, మీరు ఫేజ్ వన్లో రిపోర్టింగ్ చేశారనుకోండి, ఆ సీట్ అలానే ఉంటుంది, మీరు అక్కడికి వెళ్ళి చదువుకోవచ్చు. బట్ వేరాజ్ ఇప్పుడు మీరు సెకండ్ ఫేజ్లో సీట్ అనేది అలర్ట్ అయింది అనుకోండి, ఫేజ్ వన్లో వచ్చే సీట్ ఆటోమేటిక్ క్యాన్సిల్ అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలి అన్నా అంటే మీరు ఫేజ్ వన్లో ఏదైతే కాలేజీకి వెళ్ళి మీరు సర్టిఫికేట్స్ అండ్ అదేవిధంగా nineteen thousand twenty thousand thirty thousand so మీ యొక్క ట్యూషన్ ఫీజు ఉంటుంది కదా, ఆ యొక్క ట్యూషన్ ఫీజుని మీరు తీసేసుకొని సో మీరు ఫేజ్ వన్లో ఏదైతే సబ్మిట్ చేశారో రిపోర్టింగ్ చేశారో ఆ యొక్క ఫీ అమౌంట్ అండ్ ఆ యొక్క సర్టిఫికేట్ తీసేసుకొని సో మీరు ఇప్పుడు ఫేజ్ టూలో వచ్చిన కాలేజీకి వెళ్ళి ఇక్కడ మళ్ళీ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది certificates and tuition fee amount. So అప్పుడే మీకు రిపోర్టింగ్ అనేది కంప్లీట్ అయినట్టు. ఈ యొక్క రిపోర్టింగ్ టైం వచ్చేసి February fourteenth two thousand twenty six వరకు త్రీ పిఎం వరకు మాత్రమే టైం అవుతుంది కాబట్టి మీరైతే వెళ్ళండి. అండ్ సర్టిఫికేట్స్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అడుగుతున్నారు, సబ్మిట్ చేయకపోతే మిమ్మల్ని రిపోర్టింగ్కి అలా I mean reporting చేయనట్టు కిందనే పరిగణిస్తున్నారు. దాని కొరకు డెఫినెట్గా మీరు ఆ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏవైతున్నాయో దాని ప్లేస్లో మీరు ఆ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏవైతున్నాయో వీటిని కలర్ జిరాక్స్ తీపిచ్చేసుకొని కలర్ ప్రింట్ తీపిచ్చేసుకొని ఆ యొక్క డూప్లికేట్ కాపీ మీ దగ్గర పెట్టేసుకొని ఒరిజినల్ కాపీ అయితే కాలేజ్లో సబ్మిట్ చేయండి, ఓకేనా. ఫ్రెండ్స్, ఏపీ ఎంసీట్లో మంచి ర్యాంక్ రాక బీఎస్సీ నర్సింగ్లో సీట్ సాధించలేకపోయారా? మేనేజ్మెంట్ కోటాకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? లేదా నచ్చిన కాలేజ్లో మీకు సీట్ రాలేదా? మీకు very very good news. Sastra college of nursing మీకు బెస్ట్ క్లినికల్ ఎక్స్పోజర్తో అతి తక్కువలో కేవలం అంటే కేవలం ఎయిటీ థౌసండ్కే మీకు బీఎస్సీ నర్సింగ్లో సీట్ ఇస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు twenty four hours into seven days security ఫెసిలిటీతో పాటు సో మనకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఈ యొక్క అమౌంట్లోనే కలిపేసి మనకి సీట్ ఇస్తున్నారు. అలాగే మనకి బీపీటీకి కూడా అడ్మిషన్స్ ఇస్తున్నటువంటి మన శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి, ఓకేనా. ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో నాకు తెలపండి ఎంత ఫీజు అడిగారు ఫేజ్ వన్లో. సో మీరు ఎంత కట్టారు అండ్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇచ్చారా లేదా అనేది ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎందుకంటే అన్ని కాలేజెస్కి ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. బట్ గత త్రీ ఇయర్స్ నుంచి మనకి మన ఏపీలో వచ్చేసి కొన్ని I mean BTech కాలేజెస్కి అలో అలో లేదనమాట. ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకోవట్లేదు. ఓన్లీ ఓన్లీ వాళ్ళైతే జిరాక్స్ కాపీస్ తీసుకుంటున్నారు. Originals for only verification purpose కొరకి పెట్టేసుకుంటున్నారు. కాబట్టి ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలపండి మీరు సబ్మిట్ చేశారా లేదా అనేది. మన క్లాసెస్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి మీరు ఫాస్ట్గా ఈ యొక్క ఈ యొక్క రిపోర్టింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేసేస్తే మనకి మీకు కూడా క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోతాయి. అండ్ నెక్స్ట్ థర్డ్ ఫేజ్ కూడా వచ్చేస్తుంది. ఓకేనా? That's it. ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్. డెఫినెట్గా నేనైతే మీకైతే హెల్ప్ చేస్తాను. Thank you thank you for watching this.